కర్ణాటక ఫేమస్ దొన్నె బిర్యానీ చేశాను. టేస్ట్ అయితే వేరే లెవెల్ అనే చెప్పాలి. బిర్యానీని ఎక్కువగా తినేవాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. ముందుగా చికెన్ని ఒక ముప్పై నిమిషాల పాటు మ్యారినేట్ చేయాలి. తర్వాత మసాలా దినుసులన్నిటినీ పొడి కింద రెడీ చేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులో అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, పుదీనా వేసి పేస్ట్ కింద రెడీ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి నూనె, ఆయిల్ వేసుకున్న తర్వాత మసాలా దినుసులు, బిర్యానీ ఆకు, ఉల్లిపాయలు, టమాటాలు వేసి ఫ్రై చేయాలి. ఇవి వేగాక మసాలా ముద్ద వేసేసి లో ఫ్లేమ్ మీద పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. తర్వాత బిర్యానీ మసాలా పొడి, మ్యారినేట్ చేసిన చికెన్ వేసేసి పది నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద వేయించాలి. తర్వాత సరిపడినంత నీళ్లు, రుచికి సరిపడినంత ఉప్పు వేసేసి నీళ్లు మరగనివ్వాలి. నీళ్లు మరిగాక ముందుగానే అరగంట సేపు నానబెట్టిన సోనా మసూరి రైస్ని వేసేసి కలిపి హై ఫ్లేమ్ మీద ఫిఫ్టీ పర్సెంట్ కుక్ చేయాలి. మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ని సిమ్లో ఉడికించేసుకుంటే మనకి దొన్నె బిర్యానీ రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి.